ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడెప్పుడు ప్రజలు వైసీపీ నాయకులకి బుద్ధి చెప్పాలని చెప్పి వేచి చూస్తున్నారు. ఎందుకంటే ఈరోజు గ్రామాలలో చేయాల్సిన స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. ఎక్కడా కూడా వైసీపీ నాయకులు ప్రజల కోసము గెలిచామనేది ఎక్కడ కూడా చూపెట్టట్లేదు. ఇంకా ఎమ్మెల్యేలు అయితే దారుణంగా తయారైనారు. కేవలము మాకు టికెట్ అనౌన్స్ చేసేంత వరకు మేము తిరగమని చెప్పి ఈరోజు మరి గంగుల బ్రిజేందర్ రెడ్డి గారు ఇంతవరకు ఈ 10-15 రోజుల నుంచి తాగునీటి సమస్య తీవ్రంగా ఉందని తెలిసినా కూడా బయటికి రాకుండా ఓపెనింగ్లు కటింగ్లు అని చెప్పి ఈరోజు తిరుగుతున్నాడు. కేవలం ఈ రోజు మాత్రమే దాదాపుగా 20 నుంచి 30 శిలాఫలకాలు వేయడానికి తిరుగుతున్నారని చెప్పి వినడం జరిగింది. ఎంత విచిత్రమైన సంఘటన అంటే, ఎన్నికలు దగ్గరైనప్పుడు ఎవడైనా ప్రజా సమస్యలు ఇంకేమైనా ఉన్నాయా, కార్యకర్తలు ఎవరైనా దూరమైనారా తెలుసుకోవడానికి ప్రజల్లో ఉండాలని అనుకుంటారే తప్ప ప్రజల్ని కలవకుండా కేవలం శిలాఫలకాలు ఓపెన్ చేసుకుంటే చాలని చెప్పి అనుకోవడము నిజంగా మన దురదృష్టమైన విషయం. ఎందుకంటే ఈరోజు శిలాఫలకాలు ఏ విధంగా వేస్తున్నారో అందరూ కూడా చూస్తున్నారు. అదో పెద్ద జోక్. ఎందుకంటే 10 మీటర్లు రోడ్డు వేసి 100 అడుగుల శిలాఫలకాలు పెట్టుకుంటున్నారు. ఎక్కడ కూడా పూర్తిగా రోడ్లు వేయలేని పరిస్థితి. ఈరోజు ఇన్కంప్లీట్ అంటే సగం సగం రోడ్లు వేసి శిలాఫలకాలు పెట్టుకోవడము, వీలేదో చాలా బ్రహ్మాండంగా పనులు చేశారని బిల్డప్ ఇచ్చుకోవడాలు ఇవన్నీ కూడా అలవాటైనాయి. కానీ ఈరోజు ప్రజలందరూ కూడా దగ్గర నుంచి గమనిస్తున్నారు, చూస్తున్నారు. మీరు చేసినది ఏదైనా పూర్తిగా పనిచేయడం ఏదైనా చేసినారు అంటే అది ఒకటే ఒకటి, కమిషన్లు తీసుకోవడం. కమిషన్లు తీసుకోవడం మాత్రము పూర్తి డబ్బులు మాత్రం డెఫినెట్గా తీసుకుంటున్నారు. కానీ పని చేయడంలో మాత్రం 10%, 5% మాత్రమే పనిచేస్తున్నారు. ఇది ఈరోజు వైసీపీ నాయకులు చేసే పనులు. అంతేకాకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వస్తే ముఖ్యంగా మైనారిటీలకు ఏం చేస్తున్నాము, బీసీలకు ఏం చేస్తున్నాం, ఎస్సీలకు ఏం చేస్తున్నాం, గతంలో ఏం చేస్తున్నాం, ఇప్పుడు వచ్చిన తర్వాత ఏం చేయబోతున్నాము అన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఈరోజు బీసీలు ఏ విధంగా అయితే అన్యాయం జరిగిందో, మళ్ళీ బీసీలకు ఏ విధంగా మనము పెద్దపీఠం వేయాలా, అదేవిధంగా మైనారిటీలు ఇప్పటికే ఈ 5 సంవత్సరాల్లో చాలా నష్టపోయినారు, ఇబ్బందులు పడినారు. ఎక్కడ కూడా మైనారిటీకి సంబంధించిన లోన్లు కానీ, హజ్ యాత్రకు వెళ్ళే సబ్సిడీ కానీ, అదేవిధంగా దుల్హన్ పథకం కానీ, రంజాన్ తోఫా కానీ ఎక్కడ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడికక్కడ ఆపేయడం జరిగింది. మరి గతంలో మసీదులు కట్టడానికి, మసీదు కాంపౌండ్లకి, మసీదులు కట్టడానికి ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా పెద్ద స్థాయిలో ఫండ్స్ ఇవ్వడం జరిగింది, నిధులు ఇవ్వడం జరిగింది. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత ఎక్కడా కూడా మైనార్టీలకి మేలు చేసినట్టుగా ఎక్కడైనా చూపెట్టినారా? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పథకాలన్నీ తీసేయడం జరిగింది. సరే, వీళ్ళు వచ్చిన తర్వాత మైనార్టీలకు ఒక్క కొత్త పథకం పెట్టారా అడగమని చెప్పండి. ఒక్క కొత్త పథకము మైనార్టీల కోసం ఎక్కడైనా పెట్టడం జరిగిందా? ఎక్కడ కూడా లేదు. కేవలము వాళ్ళని ఓట్ల రూపంలో వాడుకోవడమే తప్ప మైనార్టీలకి, ఎస్సీలకి, బీసీలకి, కాపులకి, మిగతాలకి, ఏ కులమైనా ఏ మతంకైనా న్యాయం చేసిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ మాత్రమే అని చెప్పి గర్వంగా మేము ఈరోజు చెప్పుకోగలుగుతున్నాం. వచ్చే రోజుల్లో కూడా ముఖ్యంగా నేను ఇంతకు ముందు కూడా సిరివెల్లలో మాట ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక ఆటో నగర్ పెట్టించడం జరుగుతుంది. డెఫినెట్ గా మన ఆళ్లగడ్డ తాలూకాలో 2 ఆటో నగర్లు రాబోతున్నాయి. ఒకటి ఆళ్లగడ్డ దగ్గర, రెండోది సిరివెల్ల దగ్గర. డెఫినెట్ గా అవి పనులు చేపిస్తాము. అంతేకాకుండా చాలా మందికి ఇళ్ల పట్టాలు లేవు, వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఇళ్ల పట్టాలు ఇవ్వబోతున్నానని త్వరలోనే కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కేవలం పనిచేసే వాళ్ళు మాట్లాడతారు. ఇదే ప్రెస్ మీట్ ఎమ్మెల్యేని పెట్టమని చెప్పండి. ఎంతసేపు ఉన్నా మా కుటుంబ సభ్యులను ముందు పెట్టి ప్రెస్ మీట్లు పెట్టాలా, మా కుటుంబ సభ్యులను వాడుకోవాలని చెప్పి చూస్తారే తప్ప వీళ్ళు ఒక నాయకులుగా ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టి ధైర్యంగా దమ్ముండేలాగా నాయకుల్లాగా మాట్లాడగలిగినారా? లేదు. ఎందుకంటే వీళ్ళకి చేత కాదు కాబట్టి. వచ్చే రోజుల్లో ప్రజలందరూ కూడా మాకు నమ్మకం ఉంది. ప్రజలందరూ కూడా నష్టపోయినారు, ఇబ్బందులు పడుతున్నారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ హయాంలో ఉంటేనే, మళ్ళీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వస్తేనే మాకు మేలు జరుగుతుందని ప్రతి ఒక్కరు నమ్ముతున్నారు. ఆ నమ్మకంతో మీరు ఓట్లు వేసి గెలిపించండి. తప్పకుండా ప్రతి ఒక్కరిని కూడా నా ఇంటి సభ్యుల్లాగా, నా కుటుంబ సభ్యుల్లాగా చూసుకోవడమే కాకుండా గ్రామాలని ఎట్లా అభివృద్ధి చేయాలనేది నేను చేసి చూపెడతానని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ అందరు కూడా వచ్చే ఎన్నికల్లో తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. బాగున్నారు బాబు, బాగున్నారా? అందరు తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేయాలా? బాయ్, మాకోసం దువా చేయండి. కష్టం.
ఇక్కడే ఉంది కదా, సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలి. మిగతా వాళ్ళకి చెప్పండి, తప్పకుండా సాయం చేయాలి. వస్తాను, మళ్ళీ కాంటాక్ట్ చేద్దాం. వస్తాను, గట్టిగా చేయండి అంతే. ఏం పెద్దనా వస్తాను, వస్తాను. సాయం చేయాలి. 10,000 10,000 ఇది మీకు పనిచేస్తా. ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరం నుంచి పని అంతా ఆగిపోయింది. ఇసుక లేక, పనులు లేక అంతా పనులన్నీ ఆగిపోయినాయి. 3 సంవత్సరాలు మీరు చాలా ఇబ్బందులు పడినారు, అవునా కదా? మళ్ళీ అటువంటి పరిస్థితి మా ప్రభుత్వంలో రాదు, ఎప్పుడు రాలేదు కూడా. సో మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు సాయం చేయండి. మీ గౌండాలందరితో మీటింగ్ పెట్టుకుని నేను మాట్లాడతాను, చేపిస్తాను, అన్నీ చేపిస్తాను. సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలా సార్, తప్పకుండా మాకు అవకాశం వేయండి, మేము పనులన్నీ చేసి పెడతాము. సైకిల్ పోండి, వస్తాను, వస్తాను.
రిజిస్టర్ ఆఫీస్ మా భార్య చదువుకోలే. భార్య చదువుకుంటే సర్టిఫికేట్ కావాలి, మార్క్ లిస్ట్ కావాలి. ఎక్కడ తేవాలా?
మీరు డేట్ అడుగుతున్నారు, ఏడ తేవాలా మేము?
చదువుకోకుండా మార్కులు ఎందుకు అడుగుతారు?
రేషన్ కార్డుకి మార్కులు
మా అడిగినారు రిజిస్టర్ ఆఫీస్లో మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం.
మ్యారేజ్ సర్టిఫికేట్ కోసమా?
ఎవరు అడిగింది?
రిజిస్టర్ ఆఫీస్లో
రిజిస్టర్ ఆఫీస్లో.
ఆ నుంచి మ్యారేజ్ సర్టిఫికేట్ ఇస్తే బియ్యం అది మేము 4 సంవత్సరాలే మేడం నా ఎలక్షన్లకు.
ఒక బియ్యం కార్డు ఇస్తే ఈ కార్డు కూడా కరువు చేసినాడు జగన్.
ఇప్పుడు బియ్యం చెప్పినట్టు బియ్యం కార్డు ఇస్తే మీకు పెన్షన్లు ఇవ్వాలా, స్థలాలు ఇవ్వాలా, ఇవన్నీ ఇవ్వాల్సి వస్తుందని పెట్టట్లేదు. చాలా మంది బియ్యం కార్డులు ఉన్నవి తీసేసినారు.
ఒక సంవత్సరంలో ఒక నెల వదులుతున్నాడు వెబ్సైట్. 15 రోజులు పనిచేస్తుంది, 10 రోజులు బంద్. అది కూడా
6 సంవత్సరాలు తిప్పలు పడుతున్నాను, కాలేదండి.
మీరు సైకిల్
ఈసారి వస్తాలే, మాకేం భయం లేదు కదా.
ఏం పేరు బాబు నీ పేరు? సతీష్.
వచ్చాక పని మేము
మీ భార్యకి మీకు బియ్యం కార్డు లేదు అంతే కదా?
లేదు లేదు.
మనం వచ్చిన తర్వాత బియ్యం కార్డులు పెట్టిస్తా నేను, తప్పకుండా వస్తుంది. అదేం పెద్ద పనే కాదు అసలు. మనం వచ్చిన 2-3 నెలలు నీకు బియ్యం కార్డు వస్తుంది, సరేనా?
అఖిలమ్మ గెలిస్తేనే ఒక్క అప్లికేషన్ నువ్వు ఒకే నెలలో ఒకే అప్లికేషన్లో నీకు బియ్యం కార్డు వచ్చేస్తుంది.
రోడ్డు నేను చేపిస్తాను.
ఈ రోడ్ అయ్యేలా కావాలి బాగా.
మనం రాగానే రోడ్డు ఒక ఆడామకి అంటే మీకు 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 1500 రూపాయలు నెలకు వస్తుంది. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. ఏమి పథకాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా, అమ్మఒడి ఒకరికే ఇస్తారు జగన్ ఉంటే. చంద్రబాబు నాయుడు ఉంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి వస్తుంది. మీకు సైకిల్ గుర్తు కోటేయండి. మీకు చేసే పనులన్నీ నేను తప్పకుండా వచ్చినప్పుడు నేను చేసి పెడతాను. రోడ్లన్నీ కూడా చేస్తాను, సరేనా?
జిల్లాలో ఎక్కడ తిరిగినా మీకు బస్సు ప్రయాణం ఫ్రీ.
మాకు ఇక్కడనే మేడం.
సైకిల్ గుర్తు తప్పకుండా చేయండి.
गली रोड नहीं, खंबे नहीं, वोट डलाले नहीं आती अक्का सब। हाँ, उधर आती वोट में कई जिताते नहीं, रोड नहीं।
వచ్చిన వెంటనే రోడ్లు వేపిస్తాం. ఈ 5 సంవత్సరాలు మనం లేము, ఈ 5 సంవత్సరాలు మనం గెలవలేదు కదా. ఇంకో 40 రోజులు ఓపిక పట్టండి. 40 దిన్ ఓపిక పట్టండి. తప్పకుండా రాగానే మీకు నేను రోడ్డు వేపిస్తాను.
मैं।
వచ్చిన తర్వాత రోడ్డు వేయకపోతే మళ్ళీ ఓటు అడగడానికి రాను నేను, సరేనా?
గ్యారంటీ లేదు.
వచ్చిన తర్వాత తప్పకుండా ఇక్కడ నేను రోడ్డు వేపిస్తాను, ఏమా మర్చిపోవద్దు.
పెద్దన్నా
మొన్న 3 నెలలు
3 నెలలు అయిందా వచ్చి?
ఆ మనిషి ఈ బాబుని పట్టుకున్నాను.
ఈ బాబుకి ఏమైంది?
ప్రాబ్లం భార్య వాలంటీర్ పిలిపించి ఫస్ట్ పిల్లల్ని పింఛన్ రాపించి నా దగ్గర రమ్మన్నారు.
ఓకే ఓకే ఓకే.
వాడైతే అస్సలు లేదు.
ఈ ఎమ్మెల్యేలు అట్లే ఉన్నారు, ఈ వాలంటీర్లు అట్లే తయారైనారు.
ఈ మాట చెప్పి ఈ టర్మ్ వీళ్ళతో ఓట్లు చేపించుకున్నారు అక్క వాళ్ళు.
అదే అదే.
మరి యాక్సిడెంట్ వచ్చి
నేను ఇప్పుడు రాసుకుంటాను. నీకు ఫోన్ నెంబర్ ఉందా?
ముందు నేను రాసిస్తున్నాను.
అవునా, ఉంది ఉంది అక్క, ఉంది అక్క.
సరే, లేదా నేను ఇప్పుడు రాసుకుంటాను. రేపు ఇది నేను రాసుకోవడం, ఇప్పుడు నేను బుక్లో రాసుకునేది అత్యంత ముఖ్యమైన అంశాలు, నేను తొందరగా చేయాల్సినవి. సో నేను గెలిచిన వెంటనే ఫస్ట్ మీకు ఇది చేపిస్తాను నేను, సరేనా? ఆయనకి 5,000 పెన్షన్ పెట్టిస్తాను, బాబుకి 5,000 పెన్షన్ పెట్టిస్తాను. క్లాస్మేటా? క్లాస్మేట్ బాగా చూసుకో. రోడ్డు వేపిద్దాంలే.
भाई సైకిల్ కొడతాలు 5000 అది పింఛను.
ఘోరంగా ఉంది.
ఇప్పటికి ఎన్ని మాటలు చెప్పినాము నీకు.
ఎన్నికల్లో మనం గెలవలేదు కదా.
నీళ్ళు ఎన్నికి లోపలికి ఇళ్ళల్లో తోటేస్తే చాలు, అందరూ మా కూతురు.
రోడ్డు, కాలువ, లైట్లు ఈ మూడు నేను పెట్టిస్తా. నీళ్ళు పెట్టించుకోలేదు. లైట్లు ఇప్పుడు వెంటనే పెట్టిస్తా. రోడ్డు, కాలువలు మనం వస్తే చేపిస్తాం, సరేనా?
ఆడ పైప్ साल के नीचे अक्का जीते चिंबो दले वो एलईडी लाइट अब तक बदला नहीं हुआ। మొత్తం नीचे लाइట్ వెళ్తారు ఎల్ఈడి లైట్ సోలార్ని ఇప్పటి వరకు వాళ్ళు మార్చలే.
పడకు పరిస్థితి नहीं लाइट।
वैसा
రిపేర్ చేయాలి కదా వాళ్ళు, నేను చేపిస్తానులే.
खराने तो लाइट डालने को उजाला जरा
మోహన్ ప్రతి ఒక్క ఓటు ముఖ్యం, తప్పకుండా సాయం చేయాలి. వస్తాను.